చూస్తారా? చూపెడతారా? చూపెడతారా అందరికీ? నేను నిన్న చెప్పిన ఈ razakar cinema మనం చూడాలే. నిజాం గొప్పోడని చెప్పి నిజాం సమాధి వద్ద మోకరిన కేసీఆర్కు కట్టేసి చూపెట్టాలని చెప్పిన. పాత బస్తీలో చార్మినార్ దగ్గర ఓ రజాకర్ల పార్టీ అయినా ఓవైసీ ఇద్దరు అన్నదమ్ములకు కట్టేసి చూపెట్టాలి సినిమా ఇది. కాబట్టి దయచేసి అన్న మన కోసం సినిమా తీసిరు వాళ్ళ వాస్తవ విషయాలను చరిత్రకు చూపె చరిత్రను ప్రజలకు చూపెట్టే ప్రయత్నం చేసిరు కాబట్టి గూడూరి నారాయణ రెడ్డి గారు గారికి వారు కష్టపడి పోయాల సినిమా తీసిరు కాబట్టి మనం ఇటువంటి సినిమాలను ప్రోత్సహించాలి, మనం చూడాలి. అందరికీ అందరికీ పక్కా కదా. నేను నిన్న చూసిన సినిమా మా వాళ్ళు అందరూ చూపెట్టిన కరీంనగర్లో అందరు చూపెట్టిన. ఇవాళ థియేటర్లు అన్నీ బుక్ చేసినాం నిన్న. ఇవాళ రేపటి నుంచి రొచ్చు రొచ్చు కావాలి సినిమా చూసిన తర్వాత. పక్కా కదా, పక్కా కదా. razakar cinema చూడాల్సిందే, razakar cinema చూపెట్టాల్సిందే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇది ఏదో పైసల కోసమో పేరు కోసమో తీసిన సినిమా కాదనేది. ఇవాళ రజాకర్ల చరిత్ర ఆ సినిమా చూసినాక మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్రంలో రజాకర్లు పుట్టద్దు, రజాకర్ల వారసులకు ఎవరికి తెలంగాణలో స్థానం ఉండొద్దు అనుకుంటే ఇలా పక్కా razakar cinema చూడాలి. మనం చూసి మన లోపల కొత్త కొత్త ఆలోచనతో ముందుకు రావాల్సిందే. భారత్ మాతాకి జై. శ్రీరామ్.